వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నారాయణగూడలో ఒక దారుణమైన దారుణం ఇష్యూ జరిగింది. నేను అది మాటల్లో కూడా చెప్పలేంది. ఆ వీడియో చూపిస్తాను, ఫస్ట్ చూడండి, మా వాళ్ళు స్క్రీన్ మీద ప్లే చేస్తారు.
విజయ్.
చూశారు కదా, ఇది హైదరాబాద్ నారాయణగూడలో కూరగాయలు విక్రయించే మహ్మద్ వాసిక్ ఆ దాష్టుడు చేసిన దాష్టికం. ప్రైవేటు భాగాలను తాకి అదే చేతులతో కూరగాయలు ముట్టుకొని ఇష్టం వచ్చినట్టు చేసి ఆ కూరగాయలను అమ్ముతున్నాడు. ఈ విషయాన్ని అక్కడున్న స్థానికులు గమనించి వీడియో తీసిండ్రు. ఈ వీడియో వైరల్ అవ్వడంతో వాసిక్ని అరెస్ట్ చేశారు. న్యాయస్థానం అతనికి 5 రోజుల జైలు శిక్ష విధించింది, 2500 జరిమానా విధించింది. దుకాణం అక్కడి నుంచి తీసేయించినందుకు పోలీసులకు కృతజ్ఞతలు చెప్పారు. అయితే దీని గురించి మనం ఇంకొంచెం మాట్లాడుకునే ముందు అక్కడ కాలనీ వాసి మాట్లాడతాడు,
జరుగుతుంది ఇక్కడ. అందుకోసం అది కూడా వైరల్ అయింది.
అదొకసారి మీరు చూసేసేయండి.
నమస్కారం. మెల్కోటే పార్క్ వాకర్స్ అసోసియేషన్ నుంచి భూషణ్ రావు అండి. నేను మెల్కోటే పార్క్ ప్రెసిడెంట్ను. ఇక్కడ మొత్తం మా పార్క్ ముందట టోటల్ ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం కూరగాయల బండ్లు, డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు, ప్లస్ ఇక్కడ అన్సోషల్ ఎలిమెంట్స్ వచ్చేసేసి అక్కడ బండ్ల వెనకాల కూర్చోవడము, గాంజా అది ఇది తాగడము చేయడము జరుగుతున్నది ఇక్కడ. ఇది మేము కార్పొరేటర్ మేడంకు, మహాలక్ష్మి మేడంకు మేము కంప్లైంట్ చేశాము. మేడం ఆల్రెడీ జిహెచ్ఎంసీ వాళ్ళకు అందరు కంప్లైంట్ చేసిండ్రు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కూరగాయల దగ్గర కూడా సమ్ జరగని ఇష్యూలు జరుగుతున్నాయి ఇక్కడ. అందుకోసం అది కూడా వైరల్ అయింది దాంట్లో వాట్సాప్లో. అందువల్ల పబ్లిక్ నుంచి చాలా రివోక్ వచ్చి బస్తీవాసులు కూడా అందరూ ముందుకొచ్చి ఇట్లా వద్దు, మొత్తం టోటల్ క్లీనప్ చేద్దామని చెప్పి టోటల్ ఏరియాని మొత్తం క్లీన్ చేశారు. ఈరోజు జిహెచ్ఎంసీ వాళ్ళు, వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు మా తరఫు నుంచి. మహాలక్ష్మి రమణ్ గౌడ్ గారికి, రమణ్ గారికి, ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్లకు, మా ప్రెస్ వాళ్లకు, మళ్ళీ మాకు ఈ హాస్పిటల్ వాళ్ళకు కూడా చాలా చాలా thanks అండి. అందరికీ నా తరఫు నుంచి ధన్యవాదాలు.
సో చూసారు కదా, ఈడే ఆ వాసిక్. అయితే ఇక్కడ నాకు కోర్టు విషయంలో కూడా సార్ ఇలాంటి వాటికి 5 రోజుల జైలు శిక్ష అనేది సరిపోతుందా? అది ఎంత దాష్టికం! ఆ కూరగాయలను తిన్న వాళ్ళకు ఎన్ని రోగాలు వస్తాయి? అసలు వీళ్ళ కాన్సెప్ట్ ఏంటి?
ఇలాంటి వాళ్ళ దగ్గర కూరగాయలు కొనకండి, ఈ జీహాదిగాల దగ్గర కూరగాయలే కొనొద్దు, మరకల దగ్గర కూరగాయలు కానీ పండ్లు కానీ కొనొద్దు, హిందువుల దగ్గరే కొనండి అంటే చాలా నీలిగిపోతూ ఉంటారు సోషల్ మీడియాలో ఒక్కొక్కరు. నీలిగేటోళ్ళందరిని అడుగుతున్నా, ఆడమ్మే కూరగాయలు తీసుకొచ్చి మీకు వండి పెడతాం, తింటారా? అందుకే చెప్తున్నా, ఏదైనా వస్తువు కొనే ముందు కూరగాయలు, పండ్లు లేకపోతే ఇంకోటి కొనే ముందు మరకల దగ్గర చచ్చినా కొనకండి, కొనకండి. నిన్న మేము ఎక్కడికి వెళ్ళాం? మెదక్ వెళ్ళాం. ఎందుకంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంటే మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంట్లో వెళ్తున్నాం. టిఫిన్ చేద్దామని ఒక బండి దగ్గర ఆగినాం. మొబైల్ టిఫిన్ సెంటర్స్ ఉంటాయి కదా, అక్కడ ఆగినాం. దేవుడి ఫోటో ఉంది. సరే పూజ చేసే ఉంది కదా దేవుళ్ళకు, ఇక్కడ టిఫిన్ చేయొచ్చు అని దిగాం. నేను ఖచ్చితంగా హిందువుల దగ్గర అయితే మాత్రమే కొంటా, లేకపోతే ఎన్ని కిలోమీటర్లు అయినా అలానే ఉంటా. అలానే చూసా దేవుడి ఫోటోలు ఉన్నాయని దిగినాం. స్కాన్ చేసినాం. స్కాన్ చేస్తే కూడా హిందూ పేరే వచ్చింది. సరే అని చెప్పి టిఫిన్ చేయమని చెప్పి మేము కూర్చున్నాం, మా మామయ్య మేమంతా. ఈలోపు మా హస్బెండ్ అటు వెళ్ళిండు. వాళ్ళు మాట్లాడే భాష డిఫరెంట్గా ఉంది. నీ పేరేంటి అని గట్టిగా నిలదీసిండు. ఆయన ఒక మరక. అంటే ఎవరి పేరు మీదో ఆ మొబైల్ ట్రక్ ఉంటుంది, కానీ ఇక్కడ నడిపించేది వీళ్ళు. మరి మీరు ముస్లిమ్స్ అని చెప్తే మేము కొనుక్కపోయేటోళ్ళం కదా, మా ఇష్టం అది, మేము ఎక్కడైనా తినే హక్కు మాకుంటుంది. మీరు ఎందుకు దేవుడి ఫోటోలు పెట్టారు, ఎందుకు ఇక్కడ స్కానర్లో హిందూ పేరు వస్తుందని అడిగితే, కాదు కాదు సార్, వంట చేసి ఆయన లేడు, ఓనర్ రాలే, ఇవాళకి వీళ్ళని పెట్టుకున్నామని అక్కడ ఉన్నోడు కథలు చెప్పిండు. ఎందుకు చెప్తున్నానంటే సగం ద్రోహులు మన హిందువుల్లోనే ఉన్నారు. ఎందుకంటే మీకేం అవసరం ఇలాంటి వాళ్ళని పెట్టుకొని చేయించిన? హిందువుల్లో వంటలు చేసేటోళ్ళే దొరకట్లేదా మీకు? యూరిన్ కలుపుతాడు ఒకడు, ఉమ్మేస్తాడు ఇంకొకడు, ప్రైవేట్ పార్ట్స్లలో చేతులు పెట్టి దాన్ని తీసి కూరగాయలకు పూస్తాడు ఇంకొకడు. ఇలాంటి వాళ్ళ దగ్గర కొనాలా? చిత్తు. మళ్ళీ చెప్తున్నా, మరకల దగ్గర ఏ ఒక్క వస్తువు కొనకండి. కాదు మేము సుడో సెక్యులర్లం కొనుక్కుంటామంటే మీ కర్మ, మీ రోగాలు వచ్చి తలుచుకుంటేనే అసహ్యంగా ఉంది, అలాంటి అనేది బతకండి. నేను చెప్పింది నిజమా కాదా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు చేసే సహాయంతోనే ఈరోజు ఈ ఛానల్ నడుస్తుంది. ప్లీజ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 4 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.